కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని దుర్గా టిఫిన్ సెంటర్ వద్ద గత రాత్రి జరిగిన గొడవలో ఆంధ్రప్రదేశ్ కి చెందిన వెంకటరమణ మృతి చెందిన కేసులో గంటల వ్యవధిలోనే నిందితులను అరెస్ట్ చేశారు కూకట్పల్లి పోలీసులు. 22వ తేదీ రాత్రి 11:30 సమయంలో వెంకటరమణ టిఫిన్ సెంటర్ వద్ద అల్పాహారం తింటున్న సమయంలో కేసులో నిందితుడిగా ఉన్న పవన్, శ్రీధర్ తో పాటు వారి చెల్లి, వదినపై అసభ్యకర రీతిలో వెంకటరమణ మాట్లాడటంతో క్షణికావేశంలోనే పవన్ వారితో గొడవకు దిగాడు. దీంతో వెంకటరమణతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు వారిపైన దాడి చేయడంతో శ్రీధర్ మరో ఇద్దరికి ఈ ఫోన్ ద్వారా సమాచారం అందించాడు. అయితే విషయం తెలుసుకున్నటువంటి సురేష్, అజయ్ కుమార్ టిఫిన్ సెంటర్ వద్దకు చేరుకొని అక్కడే ఉన్నటువంటి చపాతీ కర్రతో వెంకటరమణ పైన దాడి చేశారు. దీంతో గాయపడినటువంటి వెంకటరమణ చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనపైన కేసు నమోదు చేసుకున్న కూకట్పల్లి పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టి నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లుగా కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
ఆడుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెంకటరమణ అని చెప్పేసి పొద్దున హాస్పిటల్ తీసుకుపోయి వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 23 నాడు కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్ కూకట్పల్లికి వచ్చారు. రాత్రి ఇట్లా గొడవ జరిగింది, చనిపోయారు అని చెప్పి, ఆ గొడవలో కొట్లాటలో చనిపోయారు అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఎంక్వైరీ చేసినాము. ఆ ఎంక్వైరీలో సీసీటీవీ ఫుటేజ్లో చూడగా అక్కడ A1 Pawan sister వాళ్ళ వదిన కలిసి టిఫిన్ చేస్తున్నారు. అక్కడ ఆ టిఫిన్ చేసే భాగంలో వెంకటరమణ మరి ఇద్దరు వచ్చి వాళ్ళు టీ తాగుతున్నారు. వైన్స్ దగ్గరికి వెళ్ళి వచ్చి టీ తాగుతూ ఈ ఆడవాళ్ళని చూసి చెడాయించారు. చెడాయించినప్పుడు పవను వెంకటరమణ కొట్లాడుకున్నారు. అంత లోపల A2 ఉండి శ్రీధర్ ఫోన్ చేసి మిగతా వాళ్ళని పిలిపించుకున్నారు. వాళ్ళు నలుగురు కలిసి ఈ అబ్బాయిని వెంకటరమణను కొట్టారు గట్టిగా. అక్కడనే టిఫిన్ సెంటర్లో ఈ చపాతీ కర్ర, ఆ కర్ర తీసుకొని కంతె పైన కొడితే బయటికి కనబడని గాయం లోపల అయింది. అక్కడి నుంచి మేనేజ్ చేసుకొని అందరూ విడిపోయి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నైట్ పడుకున్నాడు. పొద్దున్న లేచినాక ఈ వెంకటరమణకు వామిటింగ్స్ అయ్యి బాత్రూంలో కింద పడ్డాడు. వెంబడి వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకుపోతే బ్రాట్ డెడ్ అని చెప్పారు. ఆ కోణంలో SHO గారు ఆజం, నవీన్ అనే టీముని పెట్టి సీసీ కెమెరాలు వెరిఫై చేయగా ఆడ కొట్లాడుకున్నది నిజము. ఆడ జరిగిన విషయాన్ని తెలుసుకొని ఈ అక్యూజులను ఐడెంటిఫై చేసి ఈ నలుగురిని కస్టడీలోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం అయింది. దీన్ని మర్డర్ కేసుగా రిజిస్టర్ చేసి వాళ్ళని రిమాండ్ చేసినాం.
నిందితులకి చనిపోయిన వ్యక్తికి ఏమైనా పరిచయాలు ఉన్నాయా, లేకుంటే ఇంతకుముందు గొడవలు ఏమైనా ఉన్నాయా?
ఏం పరిచయాలు లేవు, ఏం గొడవలు కూడా లేవు. ఆ టిఫిన్ సెంటర్ దగ్గర వీళ్ళు తాగిన మైకంలో ఆడోళ్ళని చూసి చెడాయించారు. ఆ చెడాయించిన భాగంలో ఇద్దరికి కొట్లాటలు స్టార్ట్ అయ్యాయి.
వెంకట్రామ ఎక్కడ ఉంటారు సార్?
మూసాపేటలో.
అక్యూజ్డ్ ఏం చేస్తుంటారు?
అక్యూజ్డ్ వచ్చేసి ఒక అతను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంటాడు, పవన్ అని చెప్పేసి. ఒక ఆయన ఫుడ్ డెలివరీ, ఒక ఆయన మెడికల్ దాంట్లో పనిచేస్తాడు, ఒక ఆయన స్టూడెంట్. ఈ చనిపోయిన అతను ఎలక్ట్రీషియన్.